ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి శ్రోతలకు స్వాగతం. ఈనాటి చిత్రలహరి కార్యక్రమంలోఈ వారం అలరించబోతున్న చిత్రం స్వర్ణ కమలం. స్వర్ణ కమలం కె విశ్వనాథ్ దర్శకత్వంలో 1988వ సంవత్సరంలో విడుదలైన ఒక విజయవంతమైన సినిమా. వెంకటేష్, భానుప్రియ ఇందులో ప్రధాన పాత్రలు పోషించారు. ఈ సినిమాను కెఎస్ రామారావు సమర్పణలో భాను ఆర్ట్ క్రియేషన్స్ పతాకంపై సిహెచ్వి అప్పారావు నిర్మించాడు. లోక్ సింగ్ ఛాయాగ్రాహకుడిగా, జీజీ కృష్ణారావు ఎడిటర్గా పనిచేశారు. ఈ చిత్రానికి కథ, స్క్రీన్ ప్లే, దర్శకుడు కె విశ్వనాథ్. తోటపల్లి సాయినాథ్ మాటలు రాశాడు. ఈ సినిమా 1988వ సంవత్సరం జూలై 15వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో తారాగణం చంద్రశేఖర్గా వెంకటేష్, మీనాక్షిగా భానుప్రియ, శేషేంద్ర శర్మగా ఘంటా కనకారావు, సావిత్రిగా దేవి లలిత, శ్రీనివాస్గా షణ్ముఖ శ్రీనివాస్ నటించారు. ఇంకా ఈ చిత్రంలో ఎస్కే మిశ్రో, పావలా శ్యామల, సాక్షి రంగారావు, శ్రీలక్ష్మి, డబ్బింగ్ జానకి, ముచ్చెర్ల అరుణ, రామానుజాచార్యులు, Kameswararao, Sharon Lowen, Vinnakota Vijayaram, KV Satyanarayana, N Sivaramakrishnaiah, KST Sai, Arun Kumar మున్నగువారు నటించారు.
కొత్తగా రెక్కలొచ్చెనా గూటిలోని గువ్వ పిల్లకి, మెత్తగా రేకు విచ్చెనా, మెత్తగా రేకు విచ్చెనా, కొమ్మ చాటునున్న కన్నె మల్లికి, కొమ్మ చాటునున్న కన్నె మల్లికి, కొత్తగా రెక్కలొచ్చెనా, మెత్తగా రేకు ఇచ్చెనా.
చిత్రకారుడైన యువకుడు తన పొరుగింటిలో ఉండే వృద్ధ బ్రాహ్మణ విద్వాంసుని కుమార్తెలోని నాట్య కళా కౌశలం గుర్తించి ఆమెను ప్రోత్సహించి ఉన్నత శిఖరాలకు చేరేలా చేయడం కథాంశం. మరి ఈ చిత్రం యొక్క కథకు సంబంధించిన మరికొన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
నాట్యంలో నిష్ణాతులైన శేషేంద్ర శర్మకు ఇద్దరు కూతుళ్లు. వారి పేర్లు మీనాక్షిగా నటించిన భానుప్రియ, సావిత్రిగా దేవి లలిత. శేషేంద్ర శర్మ నాట్యంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన వాడైనా కూడా పెద్దగా కలిగిన కుటుంబం కాకపోవటంతో తన ఇద్దరు కూతుళ్లకు అందరిలాగే చదువు చెప్పించలేకపోతాడు. కాని సావిత్రికి కర్ణాటక సంగీతంలో, మీనాక్షికి కూచిపూడి నృత్యంలో శిక్షణ ఇస్తాడు. సావిత్రి తనకు తెలిసిన విద్యను గౌరవప్రదంగా భావించి దానిని జీవనాధారంగా భావిస్తూ ఉంటుంది. రెండవ కూతురు మీనాక్షి మాత్రం నాట్యం లాంటి కలలు కడుపు నింపవనే భావన కలిగి ఉంటుంది. సాధారణంగా అందరూ అభిమానించే విలాసవంతమైన జీవితం గడపాలని ఆమె కోరుకుంటూ ఉంటుంది. ఇవన్నీ ఆమె అక్కతో చెప్పుకుంటూ ఉంటుంది.
రాజేశ్వరికి పెళ్ళైపోయింది తెలుసా? వాళ్ళ ఆయన చికాగోలో పెద్ద డాక్టరు.
ఎల్లుండే వాళ్ళిద్దరూ ఇంచక్కా అమెరికా వెళ్ళిపోతున్నారు. అక్కడే కాపురం కూడా పెడుతున్నారట.
అదృష్టవంతురాలు.
మరి నీకు కూడా అలా గొప్పింటి కోడలు అయిపోవాలని, మంచి మంచి చీరలు కట్టుకోవాలని, ఎంచక్కా నగలు పెట్టుకోవాలని, దర్జాగా బ్రతకాలని లేదా?
నా సంగతి ఎలా ఉన్నా నీకలాంటి గొప్ప సంబంధం చూద్దాం, ఘనంగా పెళ్లి చేద్దాం, సరేనా?
సర్లే, మీరు చూడాలనుకున్నా ఆ చేసుకునేవాడు నన్ను ఎలా చేసుకుంటాడు? నాకేమన్నా డిగ్రీయా బొగ్రియా? అత్యవసర చదువులు, తిండికి పండికి చాలని బతుకులు.
మన అదృష్టం బాగుంటే మనల్ని అర్థం చేసుకునే వాళ్ళే దొరుకుతారు, మనల్ని సుఖపెడతారు.
దొరకపోరు, దొరుకుతారు. త్యాగరాజు గారు గుళ్ళో నిర్మాల్యం తీసే పూజారి నీకు, కూచిపూడి అగ్రహారంలో నట్టు వంగం చేసేవాడు నాకు దొరుకుతారు. గంతకు తగ్గ బొంతలు.
ఏమిటే ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు?
లేకపోతే ఏమిటక్క, మనది ఒక బతికేనా? పొద్దున్న లేచిన దగ్గర నుంచి నీకేమో గొంతు అరిగేట్టు సరిగమలు గిరిగమలు, నాకేమో కాళ్ళు విరిగేట్టు దద్దితేలు దిదితేలు. ఇవన్నీ మనకెందుకు పనికొస్తాయి చెప్పు? అర్థం చేసుకోరు.
నీకిష్టం లేకపోతే డాన్స్ నేర్చుకున్న నాన్నతో చెప్పొచ్చు కదా, ఎందుకు ఇలా బాధపడటం?
ఆయనతో చెప్పుకోలేకే కదా నీతో మొరపెట్టుకుంటున్నాను.
ఇచ్చితానా, నాన్నగారు లాంటి గురువు దొరకటం మన అదృష్టం. ఇలాంటి కళలు నేర్చుకునే అవకాశం రావటం ఒక వరం. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి పడుకో.
ఇదిలా ఉండగా వారి ఇంటి పక్క ఇంట్లోకి వెంకటేష్ చంద్రశేఖర్ అనే చిత్రకారుడు అద్దెకు దిగుతాడు. ఆమెలోని నాట్యాన్ని చూసి ఆమెను అభిమానిస్తాడు.
ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు, అందమైన లోకం అందుకోనా, ఆదమరిచి కలకాలం ఉండిపోనా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు. మబ్బుల్లో తూలుతున్న మెరుపై పోనా, వయ్యారి వాన జల్లై దిగిరానా, సంద్రంలో పొంగుతున్న అలనై పోనా, సందెల్లో రంగులెన్నో చిల్లికేనా, పిల్లగాలే పల్లకీగా దిక్కులన్నీ చుట్టిరానా, నా కోసం నవరాగాలే నాట్యమాడెనుగా. ఆకాశంలో ఆశల హరివిల్లు, ఆనందాలే పూసిన పొదరిల్లు, అందమైన లోకం అందుకోనా, ఆదమరిచి కలకాలం ఉండిపోనా.
కాని మీనాక్షి అయిష్టతను గమనించి బాధపడతాడు. వారి కుటుంబానికి చిన్న చిన్న పనులు సహాయపడుతూ వారికి చేదోడు వాదోడుగా ఉంటాడు చంద్రశేఖర్. మీనాక్షి చేత ఎలాగైనా నాట్య ప్రదర్శన ఇప్పించాలని ఒక ప్రదర్శన కూడా ఏర్పాటు చేయిస్తాడు. అయితే మీనాక్షి అందుకు అయిష్టంగా ఒప్పుకొని ప్రదర్శన సగంలో నిలిపివేయటంతో ఆమె తండ్రి ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తాడు.
ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాఙ్మయం. ఆహార్యం చంద్ర తారాది తం వందే సాత్వికం శివం.
రజతాద్రిని తాండవమాడే నటరాజు తాండవమాడెనే, నటరాజు తాండవమాడెనే. రజతాద్రిని తాండవమాడే నటరాజు తాండవమాడెనే, నటరాజు తాండవమాడెనే.
దురదృష్టవశాత్తు ఆయన అప్పుడే మరణిస్తాడు. తన తండ్రి మరణానికి తానే కారణమయ్యానని బాధపడుతూ ఉంటుంది మీనాక్షి. అమెరికాకు వెళ్లే ఆసక్తిని గమనించిన చంద్రశేఖర్ మీనాక్షిని కూచిపూడి నృత్యంలో మంచి ప్రావీణ్యం సంపాదించేలా ప్రయత్నించి భారతీయ నృత్యంలో ప్రసిద్ధురాలైన ఒక అమెరికా నర్తకి సహాయంతో అమెరికా వెళ్లేలా ప్రోత్సహిస్తాడు.
మీనాక్షి గారు, నెమలి నాట్యం చేస్తున్నప్పుడు అణువణువు స్పందిస్తుంది కనుకనే అంతరాత్మ పురివిప్పుతుంది. లయబద్ధంగా వేసే ప్రతి అడుగు ఆత్మ నర్తిస్తున్నట్టు అనిపిస్తుంది. ఆవిడ చెప్పింది ఇదే, భగవంతుడు మీకు తీర్చిదిద్దిన అంగసౌష్టం ఇచ్చాడు. మీ నాన్నగారు మీకు చక్కని విద్య ప్రసాదించారు. ఈ రెంటికి సార్థకత చేకూరాలంటే కళ మీద మీరు భక్తిభావం అలవర్చుకోవాలి, మనసు పెట్టాలి. అప్పుడు మీరు చేస్తున్నది నటన అనిపించదు, నటరాజు ఆనంద తాండవం చేస్తున్న అనుభూతి కలుగుతుంది. ఆ రోజు హోటల్లో మీరు డాన్స్ చేస్తున్నప్పుడు ఆమె అలా వెళ్ళిపోయిందంటే ఈ నాట్యంలో తప్పుందని కాదు, ఒక మరబొమ్మ తాళానికి మాత్రం అడుగులు వేయడం చూడలేక, భక్తి లేని చేతులతో కాలికి గజ్జె కట్టుకునే అలవాటు లేక, ఎక్కడో అమెరికాలో పుట్టి మన దేశం వచ్చి ఈ నాట్యం నేర్చుకుని సాహిత్యంలోని ప్రతి అక్షరం వెనుకున్న భావాన్ని అర్థం చేసుకుని ఇంత చక్కటి ప్రదర్శన ఇచ్చిందంటే దాని వెనక ఎంత దీక్ష ఉందో ఆలోచించండి. ఒక వేద మంత్రాన్ని జపిస్తున్నట్టు భక్తితో శ్రద్ధతో మీరు నాట్యం చేసిన రోజున ఒక మీనాక్షి గారు కాదు కనిపించింది, హిమగిరి మీద పార్వతీదేవి సాక్షాత్కరిస్తుంది. ఆ నమ్మకంతోనే ఆవిడ ఒక మంచి ఆఫర్ ఇచ్చారు. తను ఒక కల్చరల్ ట్రూప్తో అమెరికా వెళ్తున్నారట. మిమ్మల్ని కూడా వెంట తీసుకువెళ్ళాలనుకుంటున్నారు. చాలా చక్కటి అవకాశం. ఆ దేశాలన్నీ చూసే అదృష్టం, అందుకు తగిన పారితోషికం.
ఆశ విదేశాలు చూడాలనే కదా ఇన్నాళ్ళు నువ్వు కలలు కంటున్నది. అలా నీ కోరిక తీరుతుంది. నాన్నగారు నీకు నేర్పిన విద్య ఈ రోజు ఇలా అక్కడికొస్తోందంటే ఆయన ఆత్మ కూడా శాంతిస్తుంది.
అమెరికా వెళ్లటానికి ఎయిర్పోర్టు దాకా వెళ్లిన మీనాక్షి చంద్రశేఖర్కు తనమీద ఉన్న ప్రేమను అర్థం చేసుకుని తిరిగి వచ్చేస్తోంది. ఇద్దరూ కలుసుకోవటంతో కథ సుఖాంతమవుతుంది.
ఘల్లు ఘల్లు ఘల్లుమంటూ మెరుపల్లే తుళ్ళు, ఝల్లు ఝల్లు ఝల్లున ఉప్పొంగు నింగి ఒళ్ళు, నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు, నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు, పల్లవించని నేలకు పచ్చని పరవళ్ళు.
ఘల్లు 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 మంటూ మెరుపల్లే తుళ్ళు, ఝల్లు ఝల్లు ఝల్లున పొంగు నింగి ఒళ్ళు, వెళ్ళు వచ్చి సాగని తొలకరి అల్లర్లు, వెళ్ళు వచ్చి సాగని తొలకరి అల్లర్లు, ఎల్లలన్నవే ఎరగని వేగంతో వెళ్ళు.
కల్లు కల్లు కల్లుమంటూ మెరుపల్లే తుళ్ళు,
ఝల్లు ఝల్లు ఝల్లున పొంగు నింగి ఒళ్ళు.
లయకే నిలయమై నీ పాదం
వలలో ఒదుగునా విహరించే చిరుగాలి సెలయేటికి నటనం నేడి.
తిరిగే కాలానికి తిరిగే కాలానికి తీరొకటుంది,
అది నీ పాఠానికి దొరకను అంది.
నటరాజస్వామి జటాజూటిలోకి చేరకుంటే విరుచుకు పడు సురగంగకు విలువేముంది, విలువేముంది.
ఘల్లు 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 మంటూ మెరుపల్లే తుళ్ళు,
చల్లు చల్లు చల్లున ఉప్పొంగు నింగి ఒళ్ళు,
ఇక ఈ చిత్రం యొక్క నిర్మాణ విశేషాలు ఏమిటో ఒక్కసారి తెలుసుకుందాం. ఈ సినిమాలో కీలక భాగం కథానాయిక చుట్టూనే తిరుగుతుంది. ఈ పాత్రను భానుప్రియ పోషించగా ఆమెకు స్ఫూర్తి కలిగించే పాత్రలో కథానాయకుడి పాత్రలో వెంకటేష్ నటించాడు. ఈ సినిమాలో కథానాయికకు స్ఫూర్తి కలిగించే నర్తకి పాత్రలో షారన్ లోవెన్ తన నిజ జీవిత పాత్రల్లో నటించింది. మొదట్లో ఈ పాత్రకు యామిని కృష్ణమూర్తి, సంయుక్త పాణిగ్రహి మొదలైన వారిని అనుకున్నారు. ఈమె ఒడిస్సీ గురువు కేలు చరణ్ మహోపాత్ర శిష్యురాలు. ఒకసారి షారన్ దూరదర్శన్కి ఇచ్చిన ముఖాముఖిలో ఆమెను చూసిన చిత్ర బృందం ఆ పాత్ర ఈమెకు సరిపోతుందని భావించారు. ఆమెకు తర్వాత వేరే సినిమాల్లో నటించడానికి అవకాశాలు వచ్చినా మళ్ళీ నటించలేదు. ఈమె స్వతహాగా ఒడిస్సీ కళాకారిణి కాబట్టి ఆమెకు కూచిపూడి గురువైన వెంపటి చిన్నసత్యంతో ఒక నెల రోజుల పాటు ఆ నృత్యం నేర్పించి సినిమా కోసం చిత్రీకరిద్దామనుకున్నారు. కానీ ఆమె స్వల్ప సమయంలో తాను అందులో మెలకువలు పూర్తిగా ఆకలింపు చేసుకోలేకపోవచ్చునని, ఇంకా ఈ సినిమా తర్వాత ఆమెను ఎవరైనా కూచిపూడి ప్రదర్శన కోసం ఆహ్వానించడం తనకు ఇష్టం లేదని తెలిపింది. దర్శకుడు ఆమె అభిప్రాయాన్ని గౌరవించి ఒడిస్సీ నృత్యాన్ని సినిమాల్లో ఉంచడానికి అంగీకరించాడు. ఈ చిత్రం కోసం భారతదేశంలోని పలు ప్రాంతాల నృత్య కళాకారులు ప్రత్యక్షంగా, పరోక్షంగా పనిచేశారు. ఇంకా ఈ చిత్రంలో మీనాక్షి తండ్రి పాత్రను పోషించిన ఘంటా కనకారావు నిజ జీవితంలో కూడా నాట్యాచార్యుడే. ఆయనది ఏలూరు. ఈ చిత్రంలో నాట్యం చేస్తూ వేదిక మీదే మరణించినట్లుగాని నిజ జీవితంలో కూడా మరణించడం యాదృచ్ఛికం. మీనాక్షి అక్క పాత్ర పోషించిన నటి దేవి లలిత. ఈమెను ఓ టీవీ సీరియల్లో చూసిన తర్వాత ఈ పాత్రకి ఎంపిక చేశారు దర్శక నిర్మాతలు. ఇంటి యజమాని పాత్ర పోషించింది KST Sai. ఆయన కుమారుడు వయోలిన్ కళాకారుడిగా పోషించిన నటుడు కూడా నిజ జీవితంలో వయోలిన్ కళాకారుడే. వీరెవరూ అప్పటికి పేరున్న కళాకారులేమి కాదు. కానీ దర్శకుడు విశ్వనాథ్ తాను రాసుకున్న పాత్రల కోసం వీరైతేనే బాగుంటుందని ఎన్నుకున్నాడు. హాస్యం కోసం సృష్టించిన ఓంకారం, అఖిలం పాత్రలను సాక్షి రంగారావు, శ్రీలక్ష్మి పోషించారు. ఈ సినిమా ప్రధాన భాగం విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో చిత్రీకరించగా పాటలు కొన్ని విలక్షణమైన ప్రదేశాల్లో చిత్రీకరించారు.
ఓం నమో నమో నమః శివాయ.
మంగళప్రదాయ గోతురంగతే నమః శివాయ. గంగయా తరంగితోత్తమాంగతే నమః శివాయ.
ఓం నమో నమో నమః శివాయ.
శూలినే నమో నమః కపాలినే నమః శివాయ. పాలినే విరంచి తుండమాలినే నమః శివాయ. అందెల రవమిది పదములదా, అందెల రవమిది పదములదా, అంబరమంతిన హృదయముదా. అందెల రవమిది పదములదా, అంబరమంతిన హృదయముదా, అమృతగానమిది పెదవులదా, అమితానందపు ఎదసడిదా.
సాగిన సాధన సార్థకమందగ యోగ బలముగా యాగ ఫలముగా, సాగిన సాధన సార్థకమందగ యోగ బలముగా యాగ ఫలముగా, బ్రతుకు ప్రణవమై మ్రోగు కదా.
అందెల రవమిది పదములదా.
స్వర్ణ కమలం సినిమాలోని పాటలు జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో చిత్రీకరించారు. కెవి సత్యనారాయణ పాటలకు నృత్యాన్ని సమకూర్చాడు. ఈ చిత్రంలోని అందెల రవమీది పదములదా పాటకు సిరివెన్నెల సీతారామశాస్త్రి గారికి రాష్ట్ర స్థాయిలో ఉత్తమ గీత రచయితగా నంది బహుమతి వచ్చింది. అన్నమయ్య రాసిన చేరి యశోదకు శిశువితడు పాట తప్ప మిగతా పాటలన్నింటికీ సిరివెన్నెల సీతారామశాస్త్రి సాహిత్యం అందించాడు. గాయనీ గాయకులు SP Balasubrahmanyam, S Janaki, P Susheela. Ilaiyaraaja అందించిన ఈ చిత్ర సంగీతం శ్రోతల ఆదరణ పొందింది.
శివ పూజకు చివురించిన సిరి సిరి మువ్వా, శివ పూజకు చివురించిన సిరి సిరి మువ్వా,
సిరి సిరి మువ్వా, సిరి సిరి మువ్వా,
మృదు మంజుల పదమంజరి పూచిన పువ్వా,
సిరి సిరి మువ్వా, సిరి సిరి మువ్వా,
యతిరాజుకు జతి స్వరముల పరిమళమివ్వా,
సిరి సిరి మువ్వా, సిరి సిరి మువ్వా,
నటనాంజలితో బ్రతుకును తరించనీవా.
సిరి సిరి మువ్వా, సిరి సిరి మువ్వా. పరుగా పక పయనించవే తలపుల నావా, కెరటాలకు తల వంచితే తరగదు త్రోవా, ఎదిరించిన సుడిగాలిని జయించినావా, మది కోరిన మధుసీమలు వరించిరావా, పరుగా పక పయనించవే తలపుల నావా, కెరటాలకు తల వంచితే తరగదు త్రోవా.
ఇక ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద విజయవంతమైన చిత్రంగా నిలిచింది. 12వ భారత అంతర్జాతీయ చలన చిత్రోత్సవాల్లో ఇండియన్ పనోరమా విభాగంలో ప్రదర్శించబడింది. 1988లో విడుదలైన స్వర్ణకమలం చిత్రం ఉత్తమ చిత్రంగా ఎంపికైన ఈ చిత్రం బంగారు నంది పురస్కారం పొందింది. ఉత్తమ నటిగా భానుప్రియ సినిమా ఎక్స్ప్రెస్ పురస్కారం, ప్రత్యేక జ్యూరీ పురస్కారం వెంకటేష్కు దక్షిణాది ఫిలింఫేర్ పురస్కారం లభించింది. ఉత్తమ చిత్రం పురస్కారాన్ని సిహెచ్వి అప్పారావు, ఉత్తమ దర్శకుడిగా కె విశ్వనాథ్ నంది పురస్కారం పొందారు.
దూకే అలలకు ఏ తాళం వేస్తారు?
ఆహాహాహాహా.
కమ్మని కలల పాట ఏ రాగం అంటారు?
అలలకు అందున ఆశించిన ఆకాశం కలలా కరగడమా జీవితాన పరమార్థం.
వద్దని ఆపలేరు, వద్దని ఆపలేరు ఉరికే ఊహని.
హద్దులు దాటరాదు ఆశల వాహిని.
అరుపెరుగని ఆటలాడు వసంతాలు అలదంటే విరివనముల పరిమళముల విలువేముంది, విలువేముంది?
గల్లు గల్లు గల్లుమంటూ మెరుపల్లే తుళ్ళు,
ఝల్లు ఝల్లు ఝల్లునకు పొంగు నింగి ఒళ్ళు,
నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు,
వెల్లు వచ్చి సాగని తొలకరి అల్లర్లు,
పల్లవించని నేలకు పచ్చని పరవళ్ళు,
ఘల్లు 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 మంటూ మెరుపల్లే తుళ్ళు.
జల్లు జల్లు జల్లున ఉప్పొంగు నింగి ఒళ్ళు.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో చిత్రలహరి కార్యక్రమం అలరిస్తుంది.